આવળો આઈમ આમલ કરો તો એનો જવાબ શું છે તો આડ આડ એને વેલોન છે રાલ્યો

लक्ष्मण की जय बोलो हनुमान राम लक्ष्मण की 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 जय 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 बोलो हनुमान भारत भारत माता माता गणेश गणेश पप्पा శ్రీరామ్ ఈరోజు మన జైతల పట్టణంలో జరిగే ఐదు ఆరు తేదీలో నిమజ్జన కార్యక్రమం జరిగే స్థలమైన చింతకుట్ట చెరువును గణేష్ ఉత్సవ సమితి సభ్యులు మరియు విశ్వ హిందూ పరిషత్ నాయకులు సందర్శించడం జరిగింది ప్రతి సంవత్సరం కూడా పాలక వర్గం ఉంటుండే మున్సిపాల్లో ఈరోజు ఈ సంవత్సరము మున్సిపల్ పాలక వర్గం లేని లోడ్ ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది మేము మున్సిపల్ కమిషనర్ గారికి ఎన్నిసార్లు వివరణ ఇచ్చినా కూడా జైత్యాల పట్టణంలో ప్రతి మండపానికి మొరపు మరియు శానిటరీ కంపల్సరీ సదుపాయాలు ఏర్పాటు చేయాలని మేము వివరడం జరిగింది కానీ మున్సిపల్ కమిషనర్ గారు మేము చెప్పిన మాటలు విడద ఇని వ్యవహరించారు వివరించారు స్పీస్ మీటింగ్లో కూడా కలెక్టర్ డిప్యూటీ కలెక్టర్ కూడా మున్సిపాలి కమిషన్ యొక్క ఫెయిల్యూర్ మే వర్క్ విధానం సరిగా లేదని మేము కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకుని నాదులేడు ఈరోజు జైతల పట్టణం మీరు చూసుకుంటే ఎక్కడ ఉన్న గుంతలు అక్కడనే ఉన్నాయి చెట్లు ఎక్కడ కూడా నరికి వేయడం జరగలేదు కరెంటు తీయలు కూడా డిష్ వైర్లు కానీ కేబుల్ నెట్వర్క్ వైర్లు కానీ వాళ్ళు ఇష్టారాజంగా రోడ్డుకి అడ్డంగా ఇప్పకారు వాళ్ళు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేరు వారిపైన ఇప్పటికి మున్సిపల్ కమిషనర్ గారికి అందుబాటులో లేకపోవడం చాలా బాధాకరమైన విషయము ఇక్కడ మనం చూసుకుని ఉంటే చింతకుండా చెరువు వద్ద పనులు ఇప్పటికీ పూర్తి కావాల్సి ఉండాలి కానీ ఇప్పుడే పనులు ప్రారంభించినట్లు అర్థమవుతుంది మనం చూస్తూ ఉంటే హిందువుల యొక్క పండుగలు రాగానే బడ్జెట్ లేవన లేదనడం మాకు అందుబాటులో నిర్వాహకులు లేరు సరైన పద్ధతి కాదు మున్సిపల్ కమిషనర్ గారు ఇది ఈ రేపు నిమజ్జన కార్యక్రమం నిమజ్జనం ప్రారంభమవుతుంది ఇప్పటి కూడా ఎవరు ఇక్కడ మున్సిపల్ సిబ్బంది కానీ శానిటరీ పనులు కానీ ఇక్కడ కూడా జరుగుతున్నట్లు మాకు దృష్టికి రావడం లేదు దీనిపైన కలెక్టర్ గారు పూర్తి స్థాయి దృష్టి వారించి ఈ సాయంత్రం లోపు సాయంత్రం నైటు ఆరు ఏడు గంటల లోపు పూర్తి పనులు ప్రారంభించి వినాయక మండపాల వద్ద నుంచి వినాయక వినాయక నిమజ్జనం కోసం వినాయక కొత్త మండలి వారు వచ్చేటప్పుడు వారికి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా తగిన చర్యలు చేపడతారని ఆశిస్తున్నాం మీటింగ్ల మీద మరి కలెక్టర్ గారు కానీ మరి వారు కమిషనర్ గారును పర్సనల్గా పిలుచుకొని కూడా జగిత్యాల పెద్ద టౌను మరి ఇక్కడ విఘ్నేశ్వర్లు ఐదు వందల అరవై విఘ్నేశ్వర్లు ఉంటాయి కనుక ఎక్కువ అభివృద్ధి చేయాలని చెప్పి మరీ ప్రత్యేకంగా మరి ఉత్సవ సమితి నుండి విన్నపం చేయడం జరిగింది ఇక్కడ చూసుకున్నట్టు అంటే చింతకుంట చెరువు మరి కబ్జా అవుతుంది మరి మున్సిపల్ వాళ్ళు ఎక్కడ ఉన్నారని మేము వాళ్ళని నిలదీస్తున్నాం మరి ఇంత కూడా కబ్జే చేస్తే అక్కడ ఉన్న జంగిల్ కటింగ్ కానీ ఇక్కడ ఉన్న వర్క్ చేయడంలో విఫలమైంది మేము కమిషనర్ గారికి ప్రత్యేకంగా పీస్ మీట్లో చెప్పడం జరిగింది మీ బ్లీచింగ్ పౌడర్ కానీ మరి ఏదైతే సున్నం కానీ అవి ముందుగానే కొట్టుకుంటా గుంతలు పూడ్చాలి మరి ఏవైతే లైట్లు అరేంజ్మెంట్ ఉన్నాయో అవి పూర్తిగా రెండు రోజుల ముందే కంప్లీట్ చేసి ఒక రోజు నైట్ మరి ఎట్లున్నాయి మరి ఎక్కడ లోపం ఉన్నదన్న చూసుకోవాల్సిన బాధ్యత మున్సిపల్ శాఖది మరి ఎందుకంటే పాలకవర్గం లేదని చెప్పి మరి ఎవరు ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు చూసుకోవాల్సిన బాధ్యత వారిపై ఉంది మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు మరి దేవాలయం మీద వచ్చే ఆదాయం కనీసం హిందూ పండుగలకు పెట్టుకునే స్తోమత లేదని ప్రభుత్వం ఉన్నది కనుక మేము ఉత్సవ సమితి నుండి వారిని ఒక్కటే చేస్తున్నాం హిందువుల పండుగలకు మీరు హిందూ దేవాలయం మీద వచ్చే ఆదాయాన్ని ఖర్చు పెట్టండి మీరు ఎక్కడికి వెళ్ళి మీ జేబులలోకి వెళ్ళి పెట్టవలసిన అవసరం లేదు మేము మేము భక్తితోటి మరి ఉండిలో వేసే డబ్బులు కనీసం హిందూ పండుగలకు పెట్టే తోమత లేదంటే ఇది పూర్తిగా తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం వైఫల్యం చెందినట్టు మేము ఉత్సవ సమితి నుండి డిమాండ్ చేస్తున్నాం మీరు రేపటిలోగా తడకలు కానీ లైట్లు కానీ మైకులు కానీ మీరు ఎట్లాంటి చేయకపోతే పెద్ద ఎత్తున మున్సిపాలు ఈరోజు మన భారతీయ జనతా పార్టీ నుండి ముట్టడి చేసినారు ముట్టడితోటే కాదు మీ అధికారులను ఇక్కడ ఎవరిని కూడా కూర్చుండనీయం ఎందుకంటే ఉత్సవ సంతే నిర్ణయించే పద్ధతిగా మేము వెళ్తాం మీ మీ జేబులకెళ్ళి ఇస్తలేరు ఈరోజు టెంపుల్ మీద కుండగట్టు కానీ విములవాడ కానీ మన ఇక్కడ ఉన్న టెంపుల్ల మీద ఆదాయం వస్తాయి మస్తు ఆదాయం వస్తాయి కనీసం ఇక్కడ ఉన్న టెంపుళ్లకు ఇక్కడ టెంపుల్ హిందువుల పండుగల్లో మీరు ఖర్చు పెట్టుండి ఎవరి జబులకెళ్ళి ఇస్తలేరు ఇక్కడున్న ముఖ్యమంత్రి ఏమైనా చెక్కర్ల మీద చెక్కర్లు ఢిల్లీ టూర్లు తప్ప తప్పగానే ఉత్సవ శామితి ఇంత పెద్ద ఎత్తున మరి హిందువుల పండుగ బాలగంగాధర్ తిలక్ ఏదైతే ఏ ఉద్దేశంతో అయితే పెట్టిండో దాని కనీసం అవగాహన లేకుండా ఉన్న ముఖ్యమంత్రి గారు కనుక ఇక్కడున్న పాలక వర్గం కూడా మరి పూర్తిగా లేదు కనుక కమిషనర్ గారు పూర్తి చొరవ చూపి మరి దీని వైఫల్యం పూర్తిగా బాధ్యత మీరే కనుక రేపు ఏ చిన్న లోటుపాటు జరిగినా నిలదీస్తామని చెప్పి మేము డిమాండ్ చేస్తాం